Praise the lord, హల్లెలూయా. యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగును గాక. మంచిదండి. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్న శ్రేష్టమైన మాట ఏంటంటే, ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, జయించు వానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండబెట్టెదను. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే లోకాన్ని జయిస్తారో వాళ్ళని ఆయన సింహాసనం మీద కూర్చుని పెట్టుకునే స్తోమత, అధికారాన్ని, సామర్థ్యాన్ని ప్రభు ఇవ్వాలని ఈ రాత్రి ఆశపడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ లోకాన్ని మనం జయించాలంటే మొట్టమొదటిగా లోకాన్ని జయించిన వాని పక్షంగా మనం ప్రార్థన చేయాలి. ఈ లోకాన్ని ఎవరైతే జయించారో ఆయన నామంలో ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం. ఈ లోకాన్ని ఎవరు జయించారంటే మన ఆరాధ్య దైవమైన నజరేయుడైన యేసుక్రీస్తు మాత్రమే ఈ లోకాన్ని జయించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన పక్షంగా మనం విజ్ఞాపన చేస్తే, ఆయన నామంలో మనం ప్రార్థన చేస్తే ఈ లోకాన్ని జయించే సామర్థ్యం దేవుడు మనకిస్తాడు. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మను నీ మీదకైనా పంపుతాడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడు నీలో నివాసము చేస్తే, నీతో సంచరిస్తే ఈ లోకం నుండి నిన్ను వేరు చేసి క్రీస్తు అడుగు జాడలో నడిచే కృపను పరిశుద్ధాత్మ దేవుడు నీకు దయచేస్తాడు. దీనికి స్తోత్రం. ఈ లోకాన్ని జయించాలంటే దైవికమైన శక్తి చేత మనం కదలాలి, పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. దీనికి స్తోత్రం. శరీర కోరికలు జయించాలంటే, నేత్రాశను జయించాలంటే, జీవపు డంబాన్ని జయించాలంటే పరిశుద్ధాత్మ దేవుడు నీలో నివాసము చేస్తే ఈ లోకాన్ని జయించగలవు. దీనికి స్తోత్రం. ఆత్మానుసారంగా నువ్వు నడిస్తే, ఆత్మానుసారంగా నువ్వు బ్రతికితే, పరిశుద్ధమైన జీవితాన్ని నువ్వు జీవిస్తే, ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన యొక్క సింహాసనం మీద కూర్చుని పెట్టుకునే అర్హత, సామర్థ్యాన్ని ఈ రాత్రి ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. దీనికి స్తోత్రం. అట్టి కృప పరిశుద్ధాత్మ మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్.